హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ని తెలుసుకోబోతున్నాం. అదేంటంటే fibroadenoma, బ్రెస్ట్లో వచ్చే ట్యూమర్స్ గురించి. చాలామంది ఆడవాళ్ళు, మెయిన్గా టీనేజ్ గర్ల్స్ దీని గురించి బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా అవుతుంది, ఇదేమన్నా క్యాన్సరస్ అని భయపడుతూ ఉంటారు. ఈ రోజు వీడియోలో మనం ఈ fibroadenoma అంటే ఏమిటి, ఎన్ని విధాలుగా ఉంటుంది, ఇది ఎలాంటి లక్షణాలు కాజ్ చేస్తుంది, అదే విధంగా వీటికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ సమస్య మనం నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's move to the board. Fibroadenoma అంటే ఏంటంటే రొమ్ములో వచ్చే గడ్డలు. ఇది సాధారణంగా అందరికీ వస్తుంది, అంటే 15 ఏళ్ళ నుంచి 35 ఏళ్ల వరకు ప్రతి ఒక్కరు కనిపిస్తూ ఉంటుంది. బట్ కొంతమందిలో ఇది ఎర్లీగా స్టార్ట్ అవుతుంది, కొంతమందిలో లేట్గా స్టార్ట్ అవుతుంది. చాలా మంది రొమ్ములో వచ్చే గడ్డల్ని క్యాన్సర్ గడ్డలని భయపడుతూ ఉంటారు. ఈ fibroadenoma అంటే నాన్ క్యాన్సర్స్ గడ్డ, అంటే ఇది నార్మల్ గా మన కండరాల సెల్స్ వల్లనే ఫామ్ అవుతుంది కాబట్టి ఇది ఎలాంటి క్యాన్సర్ ని కాజ్ చేయదు, ఇది ఎలాంటి క్యాన్సర్ ని కలిగించదు. ఈ fibroadenoma మన కండరాల వల్లనే ఫామ్ అవుతుంది, అంటే గ్లాండ్యులర్ సెల్స్ ఇంకా ఫైబ్రస్ సెల్స్, అంటే మన కండరాలు అదేవిధంగా రొమ్ములోని కండరాల వల్ల సెల్స్ వల్ల ఈ గడ్డలాగా ఫామ్ అవుతుంది. కొంతమందిలో ఏముంటుంది, లాక్టేటింగ్ మదర్స్ అంటే పాలు ఇచ్చే తల్లులలో మెయిన్ గా ఆ పాలు అనేటివి ఇక్కడ ఆగిపోవడం వల్ల, చిన్న చిన్న డక్ట్స్ నుంచి బయటికి రాకపోవడం వల్ల ఆగిపోయి అక్కడ గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటాయి. మెయిన్ గా ఈ రొమ్ములో గడ్డలు అనేటివి స్లోగా పెరుగుతూ ఉంటాయి. చాలా మందిలో, కొంతమందిలో ఎర్లీ ఏజ్ లో స్టార్ట్ అయినా కూడా చాలా ఇయర్స్ పాటు అది సైజ్ పెరగకుండా అదే సైజ్ లో ఉంటుంది. కొంతమంది సైజ్ అనేది ఫాస్ట్ గా పెరుగుతూ ఉంటుంది. ఇది ఏ విధంగా పెరిగినప్పుడు ఈ fibroadenoma అనేది నాన్ క్యాన్సరస్ అనమాట, ఎలాంటి క్యాన్సర్ ని కాజ్ చేయదు. ఇంకా ఇది ప్రతి ఒక్కరిలో ఎర్లీ ఏజ్ లో స్టార్ట్ అవుతూ ఉంటుంది, అంటే రీప్రొడక్టివ్ ఏజ్ లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ fibroadenoma ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే మెయిన్ గా ఇది మొత్తం డివైడ్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే ఏజ్ ఇంకా సైజ్, ఈ రెండింటి ఆధారంగా ఈ ఫైబ్రోడినోమాని ఈ రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి సింపుల్ fibroadenoma, అంటే సైజ్ చిన్నగా ఉంటుంది. ఆ చిన్న సైజ్ కూడా చాలా ఇయర్స్ పాటు అదే సైజ్ లో ఉంటుంది. చాలా మందిలో మనకు కనిపించేది simple fibroadenoma. Next complex fibroadenoma. Complex అంటే ఈ సింపుల్ ఫైబ్రోడినోమాలో రొమ్ములోని సెల్స్ మాత్రమే ఉంటాయి. బట్ కాంప్లెక్స్ వాటిలో ఏముంటాయంటే ఆ రొమ్ములోని సెల్స్ తో పాటు ఇతర సెల్స్ అనేటివి యాడ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల అది కాంప్లెక్స్ గా పెరుగుతుంది. బట్ ఇది కూడా కొంచెం ఫాస్ట్ గా సైజ్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Next juvenile fibroadenoma. Juvenile అంటే ఎర్లీ ఏజ్, అంటే టీన్ ఏజ్ లో స్టార్ట్ అయ్యే ఈ బ్రెస్ట్ ట్యూమర్స్ ని మనం జువెనైల్ fibroadenoma అంటాం. Next giant fibroadenoma. ఈ జైంట్ fibroadenoma అంటే పెద్ద fibroadenoma, పెద్ద పెద్దగా స్టార్ట్ అవుతుంది. వీళ్ళలో కూడా ఆ fibroadenoma చిన్నగా స్టార్ట్ అయినా కూడా చాలా ఫాస్ట్ గా అనేది సైజ్ పెరుగుతూ ఉంటుంది. Next multiple fibroadenoma. సాధారణంగా ఈ రొమ్ములో గడ్డలు ఒకటిగానే ఉంటుంది, బట్ కొంతమందిలో మాత్రమే ఇది మల్టిపుల్ అంటే రెండుగా ఉంటుంది, అంతకన్నా ఎక్కువగా కూడా ఉంటుంది. బట్ మోస్ట్లీ ఇది యూనిలేటర్, ఒక సైడ్ మాత్రమే వస్తుంది. బట్ చాలా రేర్ కండిషన్స్ లో అనేది రెండు రొమ్ముల్లోనే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏజ్ ని అదేవిధంగా సైజ్ ని బేస్ చేసుకొని ఈ రొమ్ములోని గడ్డలు ఇన్ని విధాలుగా డివైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ రొమ్ములోని గడ్డలు ఎలాంటి కారణాల వల్ల కాజ్ అవుతాయంటే సాధారణంగా దీనికంటూ ఎలాంటి పర్టికులర్ కాజ్ అనేది ఉండదన్నమాట.
బట్ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఇది మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుందని చెప్తుంటారు. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా మెయిన్ గా ఈస్ట్రోజన్ డామినెన్స్ అంటాం. ఈస్ట్రోజన్ డామినెన్స్ మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువైపోవడం వల్ల ఆ సెల్స్ హార్మోన్ కి రియాక్ట్ అయ్యి గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ మెయిన్ గా ఈ రొమ్ములోని గడ్డలు ప్యూబర్టీ ఏజ్ లో, ప్రెగ్నెన్సీ ఏజ్ లో, అదే విధంగా లాక్టేటింగ్ మదర్స్ లో వస్తూ ఉంటుంది. ప్యూబర్టీ ఏజ్ లో ఎందుకంటే మెయిన్ గా 14 నుంచి 18 ఏళ్ళ వారిలో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఇది ఏంటో తెలియకోకుండా ఉంటుంది. ఎందుకంటే అది క్యాన్సర్స్ గడ్డ లేదంటే నార్మల్ గానే వస్తుందా అనేది వాళ్ళకి అవగాహన ఉండదు అనమాట ఆ ఏజ్ లో. నెక్స్ట్ ఇంకా ప్రెగ్నెన్సీ అండ్ లాక్టేటింగ్ చేంజెస్ అంటే ప్రెగ్నెన్సీలో మన బాడీలో హార్మోన్స్ అనేటివి హెచ్చుతగ్గులు అవుతాయి. దీనివల్ల ఆ రొమ్ములోని గడ్డలు అనేటివి హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి గడ్డల్లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల ఆ రొమ్ములోని సెల్స్ అనేటివి హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి గడ్డల్లాగా ఫామ్ అవుతాయి. నెక్స్ట్ లాక్టేటింగ్ చేంజెస్ అంటే తల్లులు పిల్లలకి సరిగ్గా పాలు ఇవ్వకపోవడం వల్ల, లేదంటే సరిగ్గా ప్రాపర్ గా మొత్తం ఫామ్ అయిన పాలన్నింటినీ బయటికి డ్రైన్ చేయకపోవడం వల్ల వాళ్ళకి అక్కడ పాలనే ఆగిపోయి వాళ్ళకి చిన్న చిన్న గడ్డలాగా ఫామ్ అవుతాయి. Next early use of contraceptives అంటే తక్కువ చిన్న ఏజ్ లోనే కాంట్రాసెప్టివ్ పిల్స్ యూజ్ చేసిన వారిలో కూడా ఫ్యూచర్ లో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి వాళ్ళకి రొమ్ములో గడ్డలు వచ్చే అవకాశం ఉంటుంది. Next family history. Family history కూడా ఈ రొమ్ములోని గడ్డల్లో ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. మదర్కి కానీ సిస్టర్కి కానీ లేదంటే అమ్మమ్మ వాళ్ళకి ఇలా రొమ్ములో గడ్డలు ఉన్నప్పుడు మీకు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా అందరికీ రొమ్ములో గడ్డలు రావన్నమాట. ఈ ఫ్యామిలీ టెండెన్సీతో పాటు వాళ్ళకి కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ యాడ్ అవుతాయి. దీనివల్ల ఆ రొమ్ములో గడ్డలు ఎర్లీ ఏజ్ లో వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి. Next stress factors. కొంతమంది స్ట్రెస్ లో ఉన్నప్పుడు కూడా హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ అవుతాయి, అంటే హార్మోన్స్ హెచ్చుతగ్గులు అవుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి ఆ బాడీ సెల్స్ హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి గడ్డల్లాగా ఫామ్ అవుతాయి. సో fibroadenoma అంటే రొమ్ములో గడ్డలు అనేటివి సాధారణంగా పర్టికులర్ కారణం వల్లనే అది రాదు. అన్ని కారణాలు యాడ్ అయ్యి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి ఆ రొమ్ములో గడ్డలు ఫామ్ అవుతాయి. ఇప్పుడు ఈ రొమ్ములో గడ్డలు వచ్చిన వల్ల ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ఈ రొమ్ములో గడ్డలు సాధారణంగా పెయిన్లెస్ గా ఉంటాయి. అంటే అది ఏమి పెయిన్ ని కాజ్ చేయదు, చాలా రోజుల వరకు సైలెంట్ గానే స్లోగానే పెరుగుతూ ఉంటాయి. దాంతో పాటు మనం టచ్ చేసినప్పుడు ఆ రొమ్ములో గడ్డలు చాలా స్మూత్ గా కనిపిస్తాయి. మనం చేతితో ఫింగర్ ప్యాడ్స్ ని యూజ్ చేసి ఇలా టచ్ చేసినప్పుడు ఆ ఫింగర్ టిప్స్ కి చాలా స్మూత్ గా ఇంకా రబ్బరీగా సాఫ్ట్ గా కూడా ఉంటుంది అనమాట. మనం ఇలా టచ్ చేసినప్పుడు చేయి లోపలికి వెళ్తూ ఇంకా అది కదులుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇది ఫర్మ్ గా రబ్బరీగా ఉంటుంది, ఫ్రీలీ మూవబుల్ గా ఉంటుంది అనమాట. ఇది ఇలా కదలడం వల్ల చాలా మంది దీన్ని ఏమంటారంటే మౌస్ ఇన్ the breast అని అంటూ ఉంటారు. సాధారణంగా ఈ fibroadenoma కండిషన్ లో పెయిన్లెస్ గా కదులుతూ ఉండడం వల్ల నిప్పుల నుంచి ఇలాంటి డిశ్చార్జ్ ని కలిగించదు. ఈ fibroadenoma సాధారణంగా పెయిన్లెస్ గా ఉన్నప్పుడు బట్ కొన్ని కండిషన్స్ లో మాత్రమే ఇది పెయిన్ గా మారుతుంది. మెయిన్ గా పీరియడ్స్ టైంలో హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుంది, సడన్ గా హార్మోన్స్ పడిపోవడం కానీ సడన్ గా హార్మోన్స్ ఇంక్రీజ్ అవడం వల్ల ఆ పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. పీరియడ్స్ 2 డేస్ ముందు లేదంటే పీరియడ్స్ అయిపోయిన 2-3 డేస్ వరకు ఆ పెయిన్ అలాగే ఉంటుంది వాళ్ళకి. చాలా మందికి ఈ బ్రెస్ట్ లో ట్యూమర్స్ అలానే ఉండడం వల్ల వాళ్ళకి అది క్యాన్సర్స్ ఏమని భయపడి వాళ్ళు యాంగ్జైటీ అంటే టెన్షన్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది వాళ్ళ ఎమోషనల్ లైఫ్ లో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ fibroadenoma ఎలా తెలుసుకోవాలి, ఇది రొమ్ములో గడ్డని మనకి ఎలా తెలుస్తుంది అంటే మెయిన్ గా క్లినికల్ ఎగ్జామినేషన్. సపోజ్ మనకి ఏమైనా రెగ్యులర్ గా చెక్ చేసుకుంటున్నప్పుడు చిన్న గడ్డలాగా అనిపించిన డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఆ ఏరియా మొత్తం ఎగ్జామిన్ చేసి అది సాఫ్ట్ గా ఉందా లేదంటే స్లిప్పరీగా ఉందా, కదులుతుందా లేదా టచ్ చేస్తే రబ్బరీగా ఏమైనా అనిపిస్తుందో మొత్తం క్లియర్ గా చూస్తారు. ఇది మెయిన్ స్టెప్. ఈ స్టెప్ లో దీన్ని బేస్ చేసుకుని అది fibroadenoma లేదంటే క్యాన్సర్స్ కూడా మనం తెలుసుకోవచ్చు. Next ultrasound breast. ఈ అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ అనేది ఎర్లీ ఏజ్ లో చాలా ఇంపార్టెంట్ గా హెల్ప్ అవుతుంది. అంటే టీనేజ్ గర్ల్స్ కి అల్ట్రాసౌండ్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా అది ఏ సైజ్ లో ఉంది ఆ గడ్డ అనేది, అదేవిధంగా ఎన్ని ఉన్నాయి గడ్డలు, ఇంకా ఏ లొకేషన్ లో ఉన్నాయో మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. Next mammography. Mammography అంటే మన బ్రెస్ట్ ని మొత్తం ఇలా స్కాన్ చేసడం జరుగుతుంది. ఇలా స్కాన్ చేసినప్పుడు ఏదైనా గడ్డలు ఉన్నట్టయితే ఇలా తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. ఇది మ్యామోగ్రఫీ అనేది మెయిన్ గా ఓల్డ్ ఏజ్ లో అడ్వైస్ చేస్తుంటారు. అంటే 30 years తర్వాత మ్యామోగ్రఫీ అనేది అడ్వైస్ చేస్తుంటారు. నెక్స్ట్ FNAC. ఈ క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా కానీ, అల్ట్రాసౌండ్ ద్వారా కానీ, మ్యామోగ్రఫీ ద్వారా కానీ సరిగా మనకి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు, మనకి ఏదో డౌట్ గా ఉన్నప్పుడు లాస్ట్ లో FNAC చేస్తాం. FNAC అంటే ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్. అంటే రొమ్ములోకి ఆ గడ్డలకి చిన్న నీడిల్ని పాస్ చేసి సెల్స్ ని బయటికి తీసి వాటిని చెక్ చేయడం జరుగుతుంది. దీనివల్ల అది క్యాన్సర్స్ నాన్ క్యాన్సర్స్ మనం ఎర్లీగా తెలుసుకోవచ్చు. ఈ టెస్ట్లు అనేటివి అందరికీ ఒకే రకమైన టెస్ట్లు అనేవి అడ్వైస్ చేయడం జరగదు. వాళ్ళ సైజ్ ని బట్టి, ఏజ్ ని బట్టి ఈ టెస్ట్లు అనేటివి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ రొమ్ముల గడ్డకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయో తెలుసుకుందాం. మెయిన్ గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఇక్కడ ఏం చేస్తారు మెయిన్ గా, ఎవరైనా వాళ్ళకి రొమ్ముల గడ్డలు తెలిసినట్టయితే సాధారణంగా ఏం చేస్తారు, ఫస్ట్ లోకల్ గా డాక్టర్స్ దగ్గరకు లేదంటే గైనకాలజిస్ట్ దగ్గరికి ఎవరికైనా వెళ్తారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి స్కాన్ చేసి అది నాన్ క్యాన్సరస్ అయింది అనుకోండి, వాళ్ళకి కొంచెం అబ్జర్వేషన్ పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళు వెయిట్ చేయమని చెప్తుంటారు కొద్ది రోజుల పాటు. అంటే సైజ్ పెరుగుతుందా లేదంటే అదే సైజ్ లో ఉందా, రిపీటెడ్ గా స్కాన్ చేస్తూ ఆ సైజ్ ని తెలుసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ మెయిన్ గా ఈ అలోపతి సిస్టమ్ లో దీనికి సంబంధించి ఎలాంటి మెడిసిన్ లేదనమాట. అంటే పర్టికులర్ గా ఆ గడ్డను కరిగించే మందు ఏది లేదు. వాళ్ళకి సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. సపోజ్ వాళ్ళకి పెయిన్ అని చెప్పారనుకోండి, ఆ పెయిన్ కి తగ్గట్టు పెయిన్ రిలీవర్స్ ఇస్తూ ఉంటారు. లేదు వాళ్ళకి ఇంకేదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇది వస్తుందంటే ఆ హార్మోనల్ టాబ్లెట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్ గా పెయిన్ రిలీవర్స్ అదేవిధంగా హార్మోనల్ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్ లో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. మెయిన్ గా వాళ్ళకి పీరియడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే ప్రెగ్నెన్సీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకా వాళ్ళకి gastric problems, dryness of mouth అనేటివి కామన్ గా చూస్తుంటారు. ఇంకా చాలా కొద్ది మందిలో మాత్రమే సర్జరీ వరకు అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇలా సర్జరీ వరకు వెళ్తుంటారంటే ర్యాపిడ్ గా సైజ్ పెరుగుతున్నప్పుడు, అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ బ్రెస్ట్ ట్యూమర్స్ సైజ్ పెరిగి ఇంకా పెయిన్ అనేది ఎక్కువ అవుతున్నప్పుడు ఇలాంటి కేసెస్ లో సర్జరీ అడ్వైస్ చేస్తారు. కానీ సర్జరీ వల్ల కూడా ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా ఆపలేదు అనమాట. ఎందుకంటే సర్జరీ చేసినప్పుడు వాళ్ళకి కేవలం ఆ ఫామ్ అయిన సిస్ట్ అంటే ఏదైతే గడ్డ ఉంటుందో ఆ గడ్డను మాత్రమే రిమూవ్ చేయడం జరుగుతుంది.
ఆ గడ్డ మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా సర్జరీ వల్ల మనం చేయలేమన్నమాట. దాంతో పాటు సర్జరీ వల్ల రిస్క్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా స్కార్ కూడా అలానే ఉండిపోతుంది మన బాడీలో. Next minimal invasive test advice చేస్తారు. మినిమల్ ఇన్వాసివ్ అంటే సర్జరీ లాగా పెయిన్ లేకుండా చిన్న చిన్న టెస్ట్లు అనమాట. అవి ఏంటంటే క్రయోబ్లేషన్, నెక్స్ట్ ఇంకా వాక్యూమ్ అసిస్టెడ్ ఎక్సిషన్. క్రయోబ్లేషన్ అంటే మన బ్రెస్ట్ ట్యూమర్స్ ఉంటాయి కదా, లంప్స్, ఆ గడ్డలు, ఆ గడ్డలకి చిన్న నీడిల్ లాగా పాస్ చేసి చాలా చల్లగా ఉన్న గాలిని లోపలికి పంపిస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ గడ్డలోని సెల్స్ అనేటివి ఫ్రీజ్ అయిపోతాయి, అంటే గడ్డగడ్డట్టు అయిపోతాయి. ఈ గడ్డగడ్డట్టు అయిపోవడం వల్ల లోపల సెల్స్ మొత్తం చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన సెల్స్ మన బాడీ మొత్తం అబ్జర్వ్ చేసుకుని అది సైజ్ తగ్గిస్తుంది. బట్ దీని వల్ల కూడా కొంచెం రిస్క్ ఉందన్నమాట. పెయిన్ లేకపోయినా కూడా ఇది మన పక్కన ఆ గడ్డలోని సెల్స్ మాత్రమే కాకుండా సరౌండింగ్ ఉన్న సెల్స్ మొత్తం ఫ్రీజ్ అయ్యేలా చేస్తుంది. దాంతో పాటు ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం తగ్గించలేదు అనమాట. నెక్స్ట్ వాక్యూమ్ అసిస్టెడ్ ఎక్సిషన్ అంటే సేమ్ నీడిల్ని పాస్ చేసి ఆ గడ్డలకి వాక్యూమ్ ని పంపిస్తారు అనమాట. దీనివల్ల ఏమవుతుంది, ఆ గడ్డ మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా బ్రేక్ చేసి బయటికి లాగేస్తూ ఉంటారు. దీనివల్ల కూడా ఆ చిన్న చిన్న గడ్డలు బ్రేక్స్ అయినప్పుడు కొన్ని మటుకు మన బాడీలో ఉన్నట్టయితే అవి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మెయిన్ గా అలోపతిక్ సిస్టంలో వీటికి సంబంధించి ఎలాంటి ప్రాపర్ గా మెడిసిన్స్ లేవు. అదేవిధంగా ఈ సర్జరీస్ వల్ల కూడా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది గడ్డలు అనేటివి. ఇలాంటి వారిలో హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందంటే, హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అనమాట. 10 మంది మా దగ్గరికి వస్తే 10 మందికి సేమ్ సెట్ ఆఫ్ మెడిసిన్స్ ఇవ్వడం జరగదు. వాళ్ళ కండిషన్ ని బేస్ చేసుకుని వాళ్ళకున్న సైజ్ ని, అదేవిధంగా వాళ్ళ బాడీ రియాక్ట్ అయ్యే కండిషన్ ని ఆధారపడి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనం హోమియోపతి అనేది మెయిన్ గా వాళ్ళకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ పైన యాక్ట్ చేస్తుంది. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వాళ్ళకి ఇలా గడ్డలు ఫామ్ అవుతాయి కాబట్టి వాళ్ళ బాడీ హార్మోన్స్ ని నార్మల్ గా చేసుకునేలాగా హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇంకా అదైతే గడ్డ సైజ్ ఉంటుందో ఆ రొమ్ములోని గడ్డ సైజ్ తగ్గేలాగా హెల్ప్ చేస్తుంది. ఆ గడ్డలు మళ్ళీ మళ్ళీ మనకి రాకుండా కూడా హోమియోపతి అనేది ప్రివెంట్ చేస్తుంది. నెక్స్ట్ ఈ మెడిసిన్స్ ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే హోమియోపతిలో మెయిన్ గా సైజ్ ని బట్టి, అది ఏ సైజ్ లో ఉన్నాయి, చిన్న సైజ్ లో ఉన్నాయి, లెస్ దాన్ 2 centimeters, 5 centimeters, less than 2 centimeters, 5 centimeters, దీన్ని బేస్ చేసుకుని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. నార్మల్ గా కొంతమంది హార్డ్ గా కూడా కనిపిస్తుంటాయి. ఆ హార్డ్నెస్ ని, వాళ్ళకున్న పెయిన్ నేచర్ ని, వాళ్ళకున్న పీరియడ్ సైకిల్స్ ని, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని, ఎమోషనల్ స్టేట్ ని అన్నింటినీ బేస్ చేసుకుని వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. That homeopathy medicines అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. ఇవి న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ రొమ్ములోని గడ్డలు మనం కరిగించుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు సేఫ్గా. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి మందులు యూజ్ చేసినట్టయితే ఇది డీప్గా యాక్ట్ అయ్యి ఆ రూట్ కాజ్ నుంచి కంప్లీట్గా మనకి క్యూర్ అనేది కనిపిస్తుంది. ఇంకా మనం ఫాస్ట్గా రిజల్ట్స్ కూడా పొందగలుగుతాం. ఇంకా మనం ఫాస్ట్గా రిజల్ట్స్ ని కూడా పొందగలుగుతాం హోమియోపతి ద్వారా. ఇప్పుడు మనం ఈ రొమ్ములో గడ్డలు ఉన్న వారిలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇది ఇంకా సైజు పెరగకుండా లేదంటే ఇంకా కొత్తవి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటే, ఎవరికైతే రొమ్ములో గడ్డలు ఉంటాయో వాళ్ళు మెయిన్ గా రెగ్యులర్ గా సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేతులు పైకెత్తి వాళ్ళు ఆ బ్రెస్ట్ ని సెల్ఫ్ గా ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఇలా హ్యాండ్ టిప్స్ ని యూజ్ చేసి, ఫింగర్ టిప్స్ ని యూజ్ చేసి వాళ్ళు జెంటిల్ గా సాఫ్ట్ గా రబ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏదైనా అబ్నార్మల్ గా గడ్డలు కనిపించినా లేదంటే హార్డ్ గా ఏదైనా కనిపించినా కూడా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలన్నమాట. ఈ టెస్ట్ అనేది పీరియడ్స్ కి ముందు, పీరియడ్స్ తర్వాత రెగ్యులర్ గా మంత్లీ వన్స్ అయినా కూడా చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా వాళ్ళ హెల్దీ వెయిట్ ని మెయింటైన్ చేయాలి. అంటే బరువు ఎక్కువ ఉన్న ఆడవారిలో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇలాంటి రొమ్ముల గడ్డలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు హెల్దీగా నార్మల్ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా వాళ్ళు తీసుకునే ఆహారంలో కూడా బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. ఎక్కువ న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉండేలాగా సమతుల్య ఆహారం తీసుకుంటూ ఉండాలి. ప్యాకెడ్ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఆల్కహాల్, స్మోకింగ్ కూడా అవాయిడ్ చేయాలి. కొంతమంది ఏ ఏజ్ లో లేకపోయినా, ఫ్యామిలీ టెండెన్సీ లేకపోయినా కూడా కేవలం స్మోకింగ్ వల్ల కూడా ఈ fibroadenoma వస్తుంది కాబట్టి స్మోకింగ్ ని కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇంకా అన్నెసెసరీగా హార్మోనల్ టాబ్లెట్స్ ని యూస్ చేయకూడదు. చిన్న ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా వెంటనే హార్మోనల్ టాబ్లెట్స్ వేసుకోకుండా డాక్టర్ ని కన్సల్ట్ అవుతూ డాక్టర్ అడ్వైస్ మేరకు మాత్రమే హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉండాలి. ఇంకా well fitted under garments use చేస్తూ ఉండాలి. దీనివల్ల వాళ్ళకి ప్రెషర్ లేకోకుండా ఉంటుంది. ఇలా ప్రెషర్ వల్ల కూడా ఈ fibroadenoma వస్తుంది కాబట్టి ఇలాంటి లూజ్ గార్మెంట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి పెయిన్ తగ్గుతుంది, ఇంకా కొత్త బ్రెస్ట్ ట్యూమర్స్ రాకుండా ఉంటాయి. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మనం ఈ బ్రెస్ట్ ట్యూమర్స్ ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రొమ్ములో గడ్డలను నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. చాలా మంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే చిన్న సైజులో ఉన్నప్పుడు గడ్డ కనిపించినా కూడా వాళ్ళకి అది నోటీస్ చేసినా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుంది, కొంత ఏజ్ తర్వాత ఆ రొమ్ములో గడ్డల సైజ్ పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి. ఇంకా అది ఫాస్ట్ గా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి కాస్మెటిక్ గా డిఫికల్ట్ గా ఫీల్ అవుతుంటారు, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒకవేళ సైజ్ పెద్దగా అయిందనుకోండి, అది బ్రెస్ట్ అనేది షేప్ మారిపోతూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళకు చాలా ఇరిటేటింగ్ గా, డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. చాలా తక్కువ మందిలో మాత్రమే ఇది క్యాన్సర్ గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది fibroadenoma నాన్ క్యాన్సర్ అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా కాలంగా నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో సెల్స్ అనేటివి క్యాన్సర్ గా మారుతూ ఉంటాయి. ఇలా మనం తెలిసినా కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల క్యాన్సర్ ఉన్నా కూడా మనకి ఎర్లీగా తెలుసుకోలేకపోతూ ఉంటాం. చాలా మందిలో కూడా ఈ fibroadenoma ఎర్లీగా డిటెక్ట్ అయినా నెగ్లెక్ట్ చేసి సర్జరీ వరకు తీసుకుంటూ ఉంటారు. అంటే ఎర్లీ ఇయర్స్ లో మెడిసిన్స్ తో క్యూర్ అయిపోయే కండిషన్ ని సర్జరీ వరకు తీసుకెళ్లి ఆ సర్జరీ యొక్క కాంప్లికేషన్స్ ఇంకా దానివల్ల మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కూడా వాళ్ళలో కలుగుతుంది. కాబట్టి ఈ fibroadenoma అనేది మనం ఎర్లీ స్టేజ్ లో తెలుసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. మీరు కనుక ఈ రొమ్ములో గడ్డలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు.
ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ రొమ్ములోని గడ్డకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ కూడా అందిస్తుంది. హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్ గా టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. ఇప్పుడు మనం ఈ బ్రెస్ట్ ట్యూమర్స్ అంటే ఏమిటి, ఎన్ని రకాలుగా ఉంటాయి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి కారణాల వల్ల ఈ fibroadenoma వస్తుంది, ఇంకా వీటికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయో క్లియర్ గా తెలుసుకుందాం. ఈ fibroadenoma అనేది ఒక బినైన్ నాన్ క్యాన్సరస్ ట్యూమర్ అన్నమాట. అంటే ఎలాంటి క్యాన్సర్ ని కాజ్ చేయదు. కానీ ఈ కండిషన్ మనం ఎర్లీగా తెలుసుకొని సరైన ట్రీట్మెంట్, అదే విధంగా ఎర్లీగా తెలుసుకొని సరైన ఇన్వెస్టిగేషన్స్, అదే విధంగా సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ కండిషన్ ని మనం ఎర్లీగానే క్యూర్ చేసుకోవచ్చు. మీరు కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా కానీ ఈ బ్రెస్ట్ ట్యూమర్స్ తో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.